ప్రభునందు ప్రియులారా, ప్రభు నామంన మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనలు 90 కీర్తన 14వ వచనము. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, నేటి దినాలలో సంతోషము ఉత్సాహము మనుషులకు కరువైపోయింది. ఉత్సాహము సంతోషము లేకపోవడానికి కారణం నేటి దినములే. ఈ దినములు ఎలాగ ఉన్నాయి అంటే, ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము ప్రకారము, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుచున్నట్లు జాగ్రత్తగా చూసుకునడని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అనగా దినములు చెడ్డవి అనగా పాపముతోనూ స్వార్థముతోనూ అసూయతోనూ ప్రతి మానవుడు నిండి ఉన్నాడు. అందునిమిత్తమే జ్ఞానము కలిగి నడుచుకోమని సెలవిస్తూ ఉన్నాడు. జ్ఞానుల వలె నడుచుకోవడము అనగా తిమోతీలకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము ప్రకారము, ధనవంతులగుటకు అపేక్షించక శోధనలో ఉరిలోను అవివేకయుక్తములను హానికరములోనైన అనేక దురాశలలోను పడకుండా ఉండడమే. ఎందుకంటే అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. అంతేకాక వృద్ధాప్యము శరీరమునకే గాని ఆత్మకు కాదు. యెషయా గ్రంథము 40 అధ్యాయం 31 వచనము ప్రకారము, యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుదురని తెలియజేస్తూ ఉన్నాడు. ఉదాహరణకు 120 సంవత్సరముల వయస్సు వరకు మోషే నమ్మకముగా ఇజ్రాయేలులకు నాయకత్వము వహించి నడిపించాడు. వీరి విజయ రహస్యము దేవునిలో విశ్వాసము మరియు దేవుడు పిలిచే వరకు నమ్మకముగా స్థిరముగా ఆయన చిత్తాన్ని నెరవేర్చడమే. కీర్తనలు 90వ కీర్తన 10వ వచనంలో చెప్పబడినట్టుగా 70 ఏళ్ల కన్నా అధిక ప్రాయము కలవారు ఎంతోమంది ఇతరులను ప్రోత్సహిస్తూ తమ శక్తినంతా దేవుని సేవలో వినియోగిస్తూ ముసలితనములోనూ చిగురిస్తూ ఫలిస్తూ ఉంటారు. అయితే కొంతమంది పిన్న వయస్కులైనా అప్పుడే తమ కాలము తీరిపోయినట్లుగా విరక్తి చెంది చనిపోవాలని నిర్ణయించుకుంటారు. కారణం, వారి జీవితాలలో గురి లేదు.
మనలో బలము ఉన్నంత వరకు కాలము మనలను మనము దేవుని సేవకు సమర్పించుకోవాలి. అప్పుడు మన వయస్సుతో నిమిత్తము లేకుండా ఎల్లప్పుడూ సంతోషిస్తూ గురి కలిగి జీవిస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.